సమీర చేసిన పాపాల వల్ల ఇక తను కొండపై నుంచి కింద పడిపోయి దొర్లుకుంటూ రక్తపు మడుగులో పడి ఉంటుంది. కాంచన అదంతా కూడా రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఇక అనన్య ప్లాన్ ప్రకారం దర్శన్కి సమీర రక్తపు మడుగులో పడి ఉన్న వీడియోను పంపిస్తూ ఉంటారు. దర్శన్ ఆ వీడియోని చూసి చాలా బాధపడిపోతూ సమీర చనిపోయింది అనుకొని ఎమోషనల్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాడు. అనన్య కొంతమంది రౌడీలను పెట్టి దర్శన్ని ఫాలో చేయించి తనకు యాక్సిడెంట్ అయ్యేలాగా ప్లాన్ చేస్తూ ఉంటుంది. దర్శన్ కారులో వెళ్తూ ఉంటే కొద్ది దూరం వెళ్ళేసరికి ఇక అతని కారుకి యాక్సిడెంట్ అయిపోయేసరికి దర్శన్ ఇక తలకు దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంటుంది. ఇంతలో ఇక రౌడీలో దర్శన్ దగ్గరికి వచ్చి అతన్ని చూసి, హలో శరణ్య మేడం, మీరు చెప్పినట్టుగానే మీ ఆయనకు యాక్సిడెంట్ చేయించాం, రక్తపు మడుగులో పడి ఉన్నాడు అని రౌడీలు మాట్లాడుతూ ఉంటారు. ఇక స్పృహలో ఉన్న దర్శన్ అదంతా విని ఏంటి శరణ్య ఇదంతా చేయించిందా అన్నట్టుగా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత రౌడీలు పక్కకు వచ్చి ఆ దర్శన్ ముందు మీరు చెప్పినట్టుగానే శరణ్య గారితో ఫోన్లో మాట్లాడినట్టుగా యాక్ట్ చేశాం మేడం అని రౌడీలు అనన్యకు చెప్తూ ఉంటే అలానే అని అనన్య ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. ఇక శరణ్య ఇప్పుడు చూడు, నీ మొగుడే నీకు కాలయముడవుతాడు, నువ్వే తనకి యాక్సిడెంట్ చేయించావు అనుకొని ఇక నీ మీద యుద్ధం ప్రకటిస్తాడు అని అనన్య అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక ఒక అమ్మాయి యాక్సిడెంట్ అయిన చోటుకి వచ్చి దర్శన్ని చూస్తూ ఉంటుంది. మరి ఆ అమ్మాయి ఎవరు? దర్శన్ జీవితంలోకి కొత్త అమ్మాయి రాబోతుందా? ఏం జరుగుతుందో చూద్దాం.